యోసేపుని చూస్తేనట ఆ కుర్రోడు ఎక్కడున్నా దేవుడంటే తెలియని వాళ్ళకి, బాగా వినండి, దేవుడంటే తెలియని వారికి యోసేపుని చూసిన తర్వాత యెహోవా దేవుడంటే ఎలా ఉంటాడో ఆ అబ్బాయిని చూసి చెప్పేస్తారంట. పోతీఫరు యెహోవాని నమ్మిన భక్తుడండి? చెప్పండి. పోతీఫరుకి యెహోవా అంటే తెలుసా? కానీ యోసేపు వెనకున్నది యెహోవా అని పోతీఫరుకి తెలిసిపోయిందంట. ఎలా తెలిసింది? ఎందుకంటే యోసేపు జీవితంలో యెహోవా ఉన్నాడని దేవుడంటే తెలియనోడు గుర్తెచ్చాడు. జైలు అధికారి యెహోవాని నమ్మిన భక్తుడా? కాదు. కానీ ఆ జైలు అధికారికి ఎవరు కనబడ్డారట? యెహోవా అంటే యోసేపు జీవితం ఎలా ఉంటుందో తెలుసా? దేవుడంటే తెలియని వారి మధ్య ఈ కుర్రోడుంటే ఆ దేవుడు ఈ వెనకాల ఉన్నాడని తెలియని ప్రజలకి దేవుని చూపిస్తాడు. మరి నువ్వు నేను దేవుడున్నా దేవుడు లేనట్టు బతుకుతాం మనం. దేవుడంటే ఎరిగిన అన్యుల మధ్య యెహోవాని గుర్తుపడతారంట. ఒక ఆయన మంచి మాట రాశాడు, ఇదిగో యోసేపు జీవితం ఎలాంటిది తెలుసా? యెహోవా రాసుకున్న పత్రిక. యోసేపు జీవితం యెహోవా రాసుకున్న పత్రిక. ఆ పత్రిక ఎవడు చదివినా యెహోవా అర్థమైపోతాడు. అంటే పోతీఫరు ఇంట్లో ఉంటే ఆ అబ్బాయికి యెహోవాని చూపిస్తున్నాడు, జైల్లో ఉంటే యెహోవాని చూపిస్తున్నాడు, ఎక్కడుంటే అక్కడ యెహోవాని చూపిస్తున్నాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళకి ఒక మాట నేర్పిస్తున్నాడు, ఏమని తెలుసు? ఇదిగో నీ వెనక దేవుడు ఖచ్చితంగా ఉన్నాడయ్యా. మా దేవీ దేవతల దేవుళ్ళు ఏమో కానీ మీ దేవుడు గొప్పోడయ్యా. ఎందుకంటే నువ్వు ఎక్కడుంటే అక్కడ ఆ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను నన్ను బట్టి అనగలరా మాట?